నీకు మాట ఇస్తున్నాను, నేను తప్పక నిన్ను కాశీ పంపుతాను, ఇన్ని కోట్లు ఏం చేసుకుంటాను నీకోసం కాకపోతే, కానీ హఠాత్తుగా కుటుంబ భారం నా మీద వేసిపోతే ఎలాగా, నాకు వ్యాపారం తెలియదు, ఇంతకాలం చదువుకున్నాను, ఒక ఏడాది పాటు ఇక్కడుండి వ్యాపారంలో మెళుకువలు చెప్పు, ఇవన్నీ నేర్పు అంటే అది కూడా న్యాయమేనాయనా అని ఒక ఏడాది పాటు ఈ కుర్రాడికి వ్యాపారంలో ఉన్న మెళుకువలన్నీ బాగా చెప్పింది. ఇక వ్యాపారంలో మెళుకువలు చెప్పి ఇతనికి వ్యాపారం అప్పగించి వెళ్ళిపోదాం అనుకున్న టైంకి ఆ పని ఆ ఊళ్ళో వాళ్ళు ఒకళ్ళు వచ్చి, ఏవమ్మా మీ అబ్బాయి పెళ్లి చూడకుండా పోతావా, ఇదిగో మా అమ్మాయి ఉంది, బంగారం లాంటి పిల్ల, జోడీ బాగుంటుంది అనగానే సర్లే పెళ్లి చేసేద్దాం. అమ్మాయి కూడా ఆడలు కూడా అదృష్టం, అత్తగారంటే భక్తి అండోయ్, ఒక్కొక్కళ్ళ జాతకం అది. కానీ అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్టుగా అయిపోయింది ఆవిడికి పాపం. కొడుక్కి తల్లి అంటే ఇష్టం, కోడలికి అత్తంటే ఇష్టం. ఇద్దరు పెళ్ళయ్యాక దండం పెట్టగానే పెళ్ళయ్యింది మీ ఇద్దరు.